మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చింత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి. ప్రాముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, వారందరినీ కూడా దీవించండి. ప్రాముఖ్యంగా మంచి ఉద్యోగాల్లో బిడ్డలు ఉంచండి, మీ కృపను గ్రహించండి. విదేశాల్లో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్న వారి డ్యూటీల విషయంలో, ఆరోగ్య విషయంలో మీ కృపనిచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు, వారిని కూడా దీవించండి. మీ కృపా కనికరముతో నింపండి, ఆశీర్వదించండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, మీ దీవెన సమాధానముతో నింపండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలను ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 7వ చరణం వరకు నిన్న మనం చూసాం. ఈరోజు 8, 9 చరణాలండి. కీర్తన 31వ అధ్యాయం 8వ వచనం. నీవు శత్రువుల చేత నన్ను చెరపెట్టలేదు, విశాల స్థలమున నా పాదములు నిలవబెట్టితివి. 9వ చరణం అండి. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. ప్రియులరా, శరీర బాధతో పాటు హృదయ వేదన కూడా ఉండటం సహజమని ఇక్కడ కీర్తనకారుడు తన మాటల్లో తెలియజేస్తూ ఉన్నాడు. కీర్తనకారుడు బాగా ఏడవడం వల్ల అతని కన్ను క్షీణించుచున్నట్టు అయింది. కీర్తనలు 6వ అధ్యాయం 6, 7 వచనాలు మనం చూస్తే అండి, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోచున్నది. 7వ చరణం. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. విచారము చేత నా కన్నులు గుంటలు పడుతున్నాయి అంటున్నాడు. ఆలోచించడం చేత, ఏడవడం చేత అతని కన్ను క్షీణించినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. కీర్తనలు 88:9లో కూడా చూస్తే అండి, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది, యెహోవా ప్రతిదినము నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది అంటున్నాడు కీర్తనకారుడు. బాధ, దుఃఖం, కన్నీరు ఇవన్నీ కూడా అతని జీవితంలో ఎక్కువై వాటిని బట్టి నా కన్నులు క్షీణించుచున్నవి అంటూ ఉన్నాడు. అలాగే యోబు గ్రంథం 17:7లో చూస్తే అండి, యోబు గారి విషయంలో కూడా అదే మాట మనం చూస్తాం. యోబు గ్రంథం 17:7, నా కనుదృష్టి దుఃఖము చేత మందమాయెను, నా అవయవములన్నీ నీడవలే ఆయెను.
కనుదృష్టి దుఃఖము చేత మందమవుద్ది. కన్నీరు లోపల ఉండేటువంటి చక్కని శ్రేష్టమైనటువంటి భాగము. ఎక్కువ కన్నీరు కార్చినప్పుడు ఇక వయసు అయ్యే కొద్దీ కంటిలో ఉన్న కన్నీరు ఆరిపోవడం జరుగుద్ది. డాక్టర్స్ అడిగితే వారు చెప్తారు, ఎక్కువ సమయం ఎక్కువసేపు కన్నీళ్లు కారిస్తే ఆ కన్నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత, ఆ కన్నీళ్ళన్నీ పూర్తయిన తర్వాత ఇక కంటిలో కన్నీళ్లు లేనప్పుడు కంటికి కాస్త ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు వస్తాయని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి కన్నీళ్ల విషయంలో అందుకే కన్నీళ్లు చాలా విలువ కలిగినవి, వాటిని వృధా కానివ్వద్దని చెప్తారు పెద్దలు. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు కదా, నా కన్ను క్షీణించుచున్నది విచారం వల్ల, అంటే ఆ విచారమును బట్టి నేను ఏడుస్తున్నాను, దుఃఖంతో వెళ్ళబుచ్చుతున్నాను అంటాడు 10వ వచనంలో. నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నది అంటూ ఉన్నాడు. కాబట్టి కీర్తనకారుడు విచారం వల్ల ఎముకలు క్షీణించుచున్నవి, అలాగే దుఃఖముతో బ్రతుకును వెళ్ళదీయడం వల్ల అతడు కృషించిపోతున్నాడనే అలంకారిక వర్ణన మనకి కనిపిస్తూ ఉంది. ఇదే కీర్తనలో 6వ అధ్యాయం 2వ వచనంలో, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నేను కృషిస్తున్నాను, నా శరీరం కృషించిపోతుంది, నా ఎముకలు అదురుచున్నవి, కృషించిపోతున్నాయి, దయతో నన్ను రక్షించు ప్రభు అని కీర్తనకారుడు ప్రార్థించడం మనం చూస్తాం. అలాగే 22వ అధ్యాయం, ఇదే కీర్తనలో 22వ అధ్యాయం 14వ చరణంలో కూడా, నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగమందు మైనం వలె కరిగి ఉన్నది, నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయను. కీర్తనకారుడు తన బాధను బట్టి నా ఎముకలన్నీ కూడా స్థానం తప్పేశాయి, నా హృదయము నా అంతరంగంలో మైనవలే కరిగిపోయింది అంటూ ఉన్నాడు. తనకున్న బాధ, తనకున్న విచారము, తనకున్నటువంటి దుఃఖాన్ని బట్టి ఎముకలు అలా క్షీణించిపోవడం అనేటువంటిది ఒక అలంకారికంగా మనం చెప్తూ ఉన్నాడు. అట్లాగే 102:5లో చూస్తే అండి, కీర్తన గ్రంథం 102వ అధ్యాయం 5వ చరణం, నా మూల్గుల శబ్దము వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకుని పోయినవి. నా మూల్గుల శబ్దము అంటే నేను విచారంతో ఏడ్చి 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 ఇక ఏడవలేక మూలుగుతూ ఉన్నప్పుడు ఆ మూలుగుల శబ్దం వల్ల నా ఎముకలు నా దేహానికి అంటుకుపోని అని చెప్తూ ఉన్నాడు. అంటే కీర్తనకారుడు అంత బాధ, అంత దుఃఖం, అంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు కీర్తనకారుడు ఆ యొక్క జీవితంలో కన్నీళ్ళు అయిపోయి ఎముకలు క్షీణించిపోయి తన భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు కీర్తనకారుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
అదే మాటలు కదా మనం చదువుతున్నాం. 31వ అధ్యాయం 8-9 వచనాలు. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. పైన 8వ వచనంలో నీవు శత్రువుల చేత నన్ను చెరపెట్టలేదు, విశాల స్థలమన్న పాదం నిలబెట్టి. అంటే మీరు ఇచ్చే కాపుదలు మీరు ఇస్తున్నారు, మీరు ఇచ్చే కృప మీరు ఇస్తూ ఉన్నారు, కానీ నేను ఇరుకును పడ్డాను, నన్ను కరుణించుము. నేను బాధల్లో ఉన్నాను, దుఃఖములో ఉన్నాను, విచారం వల్ల నా కన్ను క్షీణిస్తుంది, నా ప్రాణము నా దేహమును క్షీణిస్తున్నాయని చెప్తూ ఉన్నాడు. అంటే తన దోషాన్ని ఒక కారణంగా చెప్పడం కీర్తనకారుడు కృషించిపోతున్నాడనే విషయం మనం చూస్తున్నాం. బాధలు, శ్రమలు పాప ఫలితాలే అనేటువంటి సామాన్య దృక్పథాన్ని ఇక్కడ మనకి వర్ణిస్తూ ఉంది, వ్యక్తపరుస్తూ ఉంది. సార్వత్రికంగా సామాన్యంగా ఇది సత్యం అయినప్పటికీ వ్యక్తిగతంగా నిర్దిష్టంగా ఇది అన్నిసార్లు వర్తించకపోవచ్చు. కొన్నిసార్లు దేవుని కోపం వల్లే శ్రమ సంభవిస్తుందని మనం చెప్పడం కూడా ఇదే కోవకు చెందినట్టుగా మనం చూస్తున్నాం, అదే అభిప్రాయాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత మన మీద ఉన్నప్పుడు ఇటువంటి శ్రమ, ఇటువంటి విచారము, ఇటువంటి శోధన మనల్ని నిరంతరము వెంటాడుతూ ఉంటాయి. అయితే ఆయన మీద ఆనుకునేటువంటి సందర్భంలో, ఆయన మీద ఆధారపడే సందర్భంలో గనక ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఉండగలిగితే దేవుడే మనల్ని నిరంతరము కాపాడువాడై ఉన్నాడు. కీర్తనకారుని ఏ రీతిగా దేవుడు తప్పించాడో, అన్ని రకాల ఇబ్బందికర పరిస్థితుల్లోంచి దావీదుని ఎలా కాపాడాడో మనల్ని కూడా దేవుడు ఆ రీతిగా కాపాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఒంటరిగా, ఏకాంతంగా చీకటి గదిలో ప్రార్థించినా కూడా, అలాగే మన ప్రార్థనలు ఆయనకి తెలియజేసినప్పుడు కన్నీటి ప్రార్థన చేసినా కూడా ఆ కన్నీటి విలువను దేవుడు లెక్కిస్తానని చెప్పాడు. కాబట్టి కీర్తనకారుడు ప్రార్థించిన రీతిగా ఒకవేళ మన శరీర సంబంధమైన విషయాల్లో ఆధ్యాత్మికమైన హృదయవేదన ఉన్నప్పుడు కూడా ఆయనకు ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు మన విచారములో నుండి, మన వేదనలో నుండి, మన దుఃఖములో నుండి, ఇరుకు సంబంధమైన వాటిలోంచి కూడా ఆయన తప్పించి రక్షించగలడు, ఆయన మీద మనం ఆధారపడగలిగితే. కీర్తనకారుడు తన కీర్తనల్లో స్పష్టంగా చెబుతున్న విషయం ఏంటి అంటే, ప్రారంభమేమో దేవుని స్తుతిస్తాడు, మధ్యలో ఆయనకి ఇబ్బంది కలిగిన పరిస్థితులను దేవుని దగ్గర వివరిస్తాడు. ఆ కీర్తన చివరికి వచ్చేసరికి శత్రువులను పక్కన పెట్టి నన్ను రక్షిస్తున్నావు, నన్ను కాపాడుతున్నావు, నన్ను దీవిస్తున్నావు అని చెప్పడం ఇక్కడ మనం చూస్తున్నాం. మీరు ఏ కీర్తన తీసుకున్నా కూడా ప్రాముఖ్యంగా దావీదు కీర్తనలో మనం చూస్తే ప్రతి కీర్తనలో ఇవన్నీ కనిపిస్తాయి. మొదట స్తుతి కనిపిస్తుంది, మధ్యలో తను పడిన ఇబ్బంది వేదన అన్నీ చెప్తూ ఉంటాడు. చివరికి వచ్చేసరికి మరలా దేవుడే నాకు రక్షణాధారము, దేవుడే నాకు ధైర్యం, దేవుడే నాకు నిబ్బరం అని చెప్తూ ఉంటాడు. కాబట్టి మనం కూడా శ్రమలు వచ్చినా ఇబ్బంది వచ్చినా ఆయనే మనకు ఆధారమని, ఆయనే మనకు తప్పించే మార్గాన్ని తెలియజేసే దేవుడని ఎరిగి మనం దేవుణ్ణి అనుసరిద్దాం, ఆయన మీద పూర్తిగా ఆధారపడదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.